హలో హాయ్ అండి. నేనైతే కన్నా బ్లాక్ బీడ్స్ దండ అయితే ఒకటి తీసుకున్నా, లాంగ్ది అనమాట. చాలా బాగుందండి. ఇదైతే కన్నా ఇన్స్టా పేజీలో అయితే చూశాను. నాకైతే అది కొంచెం ఎక్కువ ఉండింది, ఇంక నేనైతే తీసుకోలేకపోయాను అనమాట. ఇప్పుడైతే మనకి మీషోలో అయితే వచ్చేసిందండి. ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. అసలుకి ఇది గోల్డ్ అని అంటారు, ఎవరు చూసినా అంత బాగుంది. మనకి ఇది స్పేర్గా కూడా దొరుకుతుంది. దీనికైతే కమ్మలతో సహా సెట్ అయితే వచ్చింది. మనకి స్పేర్గా అయితే కన్నా 200 చిల్లరే అండి. ఇంకా లేదంటే ఇట్లా దండ మళ్ళీ మన కమ్మలు రెండు కలిపి తీసుకుంటే 400 అనమాట. కమ్మలు ఒకటి స్పేర్గా కొనాలంటే 350 అనమాట. ఇంకా లేదు రెండు కలిపి తీసుకుంటే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే కన్నా. ఎందుకంటే మనం ఈ దండ వేసినప్పుడు ఆ కమ్మలు కూడా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట సెట్గా. చూడండి, నేనైతే కన్నా మిషన్ మీద పెట్టి చూపిస్తాను క్లోజప్లో కూడా. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇంకా మనకి కెమెరాలోనే ఇట్లా కనిపిస్తుంది, రియల్గా చూస్తే ఇంకా బాగుందనమాట. ఇవి ఇప్పుడు ఇన్స్టా పేజ్లో అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి కమ్మలు, కలర్స్ ఆల్ కలర్స్ అనేసి. దాంట్లో అయితే కన్నా మనకి 350 400 చెప్తున్నారు కమ్మలు మాత్రమే. కానీ దీంట్లో అయితే కన్నా రెండు సెట్ కలిపి 400 అండి. అంత బాగుందనమాట. మనం ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకొంచెం తక్కువ ఉంటుంది. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట. నేను ఇవి పెట్టుకున్నప్పుడు కూడా ఏదో ఒక షార్ట్లో అయితే కన్నా ఫేస్లో కూడా చూపిస్తానండి. ఇదైతే ఇప్పుడే వచ్చింది, నేను అందుకే కట్ చేసి చూపిస్తాను. వెనకైతే కూడా గుచ్చుకోవండి, మనకి గోల్డ్కి వచ్చినట్లే బిరట్లు కూడా వచ్చినాయన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను క్లోజప్లో కూడా చూపిస్తాను. నేనైతే వేసుకొని కూడా చూపించాను అనమాట. నేను ఇంక ఇప్పుడు అయితే కానీ వేరే డ్రెస్లో ఉన్నాను కాబట్టి చూపించలేకపోయినాను. శారీలో వేసుకొని చూపిస్తే ఇంకా బాగుంటుంది. మీకు ఎవరికైనా నచ్చింటే కన్నా తీసుకోవాలనుకుంటే కన్నా కింద అయితే కన్నా కోడ్ ఇస్తానండి. కోడ్ అయితే కన్నా సెర్చ్ చేస్తే కన్నా మీకు లింక్ అయితే వచ్చేస్తుంది.